అలాగే ఇక్కడే ఒక చైర్ వేసుకొని కూర్చో.
60
ఏ బాబు, ఫోన్ ఎక్కడ?
పిలిపిస్తా మాట్లాడుతాను.
హలో, నేను మళ్ళీ చేయనా? వస్తుంటారా వాళ్ళు? ఎంతమంది వస్తారు?
వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ పెడితే మ్యాక్సిమం ఒక 60 to 75 అట్లా వస్తారు సార్. ఎందుకంటే ఎక్కువ మంది పొలాలు అంత ఉంది. ఈ పైపులు కూడా పగలగొట్టేసి.
ప్రాక్టికల్గా మాట్లాడదాం. ప్రైవేట్ స్కూల్స్లో అంటే పిల్లలకి పేరెంట్స్ అనేవాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా వస్తారు.
అవును సార్,
మరి ఇది గవర్నమెంట్ స్కూల్లో పిల్లల తల్లిదండ్రులు అంటే వాళ్ళు ఏమన్నా పనులు చేసుకుంటూ ఉంటారు.
అవును సార్, అవును సార్.
మీరు తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా? English medium. నిన్నే అడుగుతున్నా, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. What you call the apparatus used by the doctor to test the heart beat of a person, patient?
A class sir?
Stethoscope.
Attendance close చేయడానికి లేదు సార్.
Good.
ఎందుకంటే ఈరోజు కాంప్లెక్స్ ఉంది, కొంతమంది టీచర్స్ కాంప్లెక్స్ ఉంది సార్. వేరే క్లాసులు attendance
Name the parts of circulatory system.
Blood circulate.
Board ఉందా మీ దగ్గర? బాపట్ల డిస్ట్రిక్ట్లో చెరుకుపల్లి మండలంలో కొన్ని స్కూల్స్ని ఎంపిక చేసుకొని Cherukupalli school, Gullapalli school, Kavuru schools ఇలాంటివి అబ్జర్వేషన్ చేయడం కోసం ఒక ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. దీనికి సంబంధించిన కన్సర్న్డ్ ఆఫీసర్స్ని కూడా తీసుకొని, సో ముఖ్యంగా మనం చూస్తున్నది ఏంటంటే పిల్లల యొక్క స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, టీచర్స్ అనేవాళ్ళు పిల్లల్ని ఐడియల్గా ఉంచుతున్నారా, వాళ్ళందరికీ కూడా క్లాసెస్ ప్రాపర్గా జరుగుతున్నాయా లేదా, పిల్లల స్టేటస్ ఎలా ఉంది, స్టాండర్డ్స్ ఎట్లా ఉన్నాయి, అదేవిధంగా వాళ్ళకి మిడ్ డే మీల్స్ సంబంధించినటువంటి వంటగది కానీ వాళ్ళకి పెట్టే విధానం కానీ అది క్వాలిటీ కానీ ఎలా ఉంది, అట్లనే పిల్లల కోసం ఉన్న అమ్యూనిటీస్, టాయిలెట్స్ ఇలాంటివన్నీ చక్కగా ఉన్నాయా, కరెక్ట్గా లేవా అనేటువంటిది, ఇవన్నీ కొన్ని అబ్జర్వ్ చేయడం కోసం వచ్చాను. There are some observations. నేను ఇప్పటికి 2 స్కూల్స్ చూశాను, మూడో స్కూల్ చూడబోతా ఉన్నాను. సో ఈ అబ్జర్వేషన్స్ ఆధారంగా మనము దానికి సంబంధించినటువంటి రెస్పాన్స్ చేస్తాం.
లోపాలు ఏమైనా ఉన్నాయా సార్?
లోపాలు మొదట చూసిన స్కూల్లో there are some lapses. అంటే స్కూల్లో ప్రహరీ గోడంతా పడిపోయింది, చెత్త చెదారం అంతా లోపల వేస్తున్నారు. బట్ దానికి సంబంధించిన బడ్జెటరీ సపోర్ట్ కూడా చేయాలి, at the same time disciplinary కూడా చూడాలి.
ఇప్పుడు ఒక సారు మెడికల్ లీవ్ పెట్టారని అంటున్నారు.
రెండు.